రేపటి
రేపు పోతావు రా, రేపు అని అనుకుంటున్నా.
రేపటి దాని కొరకు ఇవాళ రికం పెట్టుకుంటాడు ఎవడన్నా? రేపటి రేపే ఇయ్యాలి. సత్తే
బాబో సత్య పాల ఎలంగా పోతే వాడి ఏం గుంతులు ఏం
అల్లకెళ్ళిపోతే ఎల్లకెళ్ళిపోతే ఈ అవ్వ కడుపులు అలని అవ్వని బాగున్నాడు.
నావా నావా మా అవ్వయ్య చచ్చిపోయారు కాదవ్వా, మావా మీ అవ్వ చచ్చిపోయారు బాబా. ఇక నీ రాత నా రాత ఒక్కటైంది కదవ్వా. నావో
లెక్క లేకుండా కొడతాడు.
కూర్చో కూర్చో.
చెప్పదవరా మాట ఏమిటి? అరుణావతిని అమ్మగారి ఇంటికాడ లొల్లి పెట్టుకుంటే మంది కళ్ళు అలవర్తాం. లొల్లి పెట్టుకుని అక్కర లేదు. ఇవాళ నీ చెల్లె దగ్గర పోయి చెల్లె మా పట్ల మేము పోతాం అని నీ చెల్లెకు మాట చెప్పిరా, మనం మన ఇంటికి పోదాం.
అగో గానాడు కనుక చూడు, భర్త మాట నిన్నది భార్య మాత్రం పెద్ద బిడ్డ అరణవ్వ. అగో చెల్లె మాత్రం అనగా కరుణావతి వేటికి అవ చెల్లె మాత్రం అనగా దగ్గర పోయి మాట ఏ పత్తనని చూడవమ్మా. అమ్మ రామ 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 రామ. పెద్ద బిడ్డ మాత్రం అనగా అవో బామ బామ మన రాజ్యం పోదామని ఒక్క మాట అన్నప్పుడు నా చెల్లె అవో ఇవాళ మాత్రం కరుణావతి ఏడేళ్ళ పొల్ల, నా తమ్ముడు మాత్రం నెల వారం వెళ్ళనోడు నెత్తురు ముద్ద, నా కొడుకు అటుపడి తమ్ముడు మాత్రం అనగా వాళ్ళని పెట్టి గట్లా ఏడ్చుకుంటా అత్త ఉన్నదా. ఎందునరు గారు పిల్లలు ఇడిచిపెట్టి మేము ఎట్లా పోవాలి, మేము ఎట్లా పోదాం ఎట్లా పోదాం అని అవో గానాలు లోలో లోలో మాత్రం దుఃఖ పడకుండా గానాలు చెల్లె దగ్గర రానవచ్చనా. చెల్లె కరుణావతి ఒక్క ఒక్క మాట చెల్లె,
దబదబా అక్క వచ్చినప్పుడు చెల్లె అక్క అరుణవ్వా,
మన ఎందుకు అంటే ఇవాళ మాత్రం మీ బావ ఒక మాట అన్నాడు. ఇక ఎన్ని రోజులని మాత్రం ఇక్కడ ఉంటాం బామా, మనం పురుడనత్య మాత్రం ఇక్కడ సావైపోయింది. అగో నిలవారే వెళ్ళింది కాబట్టి ఇక్కడ నేను ఉండలేను, నా ఏలే రాజ్యం వ్యర్థమైపోతుంది, మన రాజ్యం మనం పోదామని అన్నాడు మీ బావ. మీ బావ ఆగుతలేడు నిలుతలేడు, మా రాజ్యం మేము పోతాం చెల్లి.
చెల్లె కరుణవ్వా, మా రాజ్యం మేము పోతాం చెల్లె, పోదామని బావ అన్నాడు, మేము పోతాం చెల్లె అని అక్క అన్నది. ఆ బిడ్డకు చూసినవా అడవిల్లా కరణవ్వకు ఎక్కడ లేని దుఃఖం వస్తుంది. ఎందుకు అంటే నాకు అవ్వలేకపాయే, నాకు అయ్యలేకపాయే, పోదామన్న ముచ్చట నా బావకి ఎట్లా వచ్చిందా అని దబా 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 కరణవ్వ తీసుకుని చెల్లె కరణవ్వ కరణవ్వ దబా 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 బావ వేటికి వచ్చింది. ఇదగిదే ఉరికి వచ్చి బావ కాళ్ళ మీద తమ్ముని తీసి బావ కాళ్ళ కాడేసి, బావా క్షత్రియ రాజా, మీ రాజా మీరు పోతారని మీరు అంటారు బావా, మాకు అవుండే పడిక పోతారని అన్నారా? అయ్యుండే పడిక మీరు పోతారన్నమాట మీ నోటికి ఎట్లా వచ్చింది బావా? నా తమ్ముడు చిన్నోడయ్యా, ఏడేళ్ళ పొల్లలో నేను ఉన్న బావా. అడవిల్ల కరణవ్వ, అడవిల్ల కరణవ్వ, తమ్ముణ్ణి తీసినారా బాగాల మీద ఎదురా బాబా శ్రీరాజా బాజరు బావా మాకవ్వ లేదు బావా, మాకు నాన్న లేడు బావా, నీకు అయితే నా తమ్ముడి నా తమ్ముని నా తమ్ముడు చిన్నోడు పెద్ద నేలు తీసి నా తమ్ముని గొంతులో నొక్కి పడితే నా తమ్ముని ప్రాణమయ్యా నా ప్రాణమల్లా వెళ్ళిపోవునా, నా తమ్ముని ప్రాణం పోతే నా తమ్ముడి ప్రాణం పోయినాక మా అవ్వయ్య రాజు చచ్చిపోయిన ఇంట్లో దూర వాతూరికి దూరాన్ని చూసి తాడు ఎత్తుకొని గురి పెట్టుకొని నేను చచ్చినాక ఇక నేను చచ్చినాక బాబా, చచ్చినాక బాబా, మాకు వంద తోటి బాబా బొందలోన మమ్మల్ని పెట్టి బొందలోన నన్ను పెట్టి ఇక నాయ మీద బావా, ఇక నా తమ్ముని ఏది బాబు, ఇక బొంద గుడిపి కాదు బావా, ఇక మీ రాజ్యం మీరు పోయి ఇక మీరల్లా బతికలేరా, నా పరువాడు మీద మన్ను అయ్యా, నా అయ్యా పడువాడు అయ్యా నీకా కూలపాలు కంగుర పాలు ఎత్తినా బావా, మీరంటే మీరు వందరండి, మా అక్క ఎల్లెందుకోండి, మాకు పెద్దవాళ్ళు ఉన్నారని పెద్దవాళ్ళ దేవుని పోదునా, మా నాయన కన్నదమ్ములుంటే మాకు పెద్ద బాబులు ఉన్నారని నాయన పెద్ద బాబుల దీవునారే మీ వల్ల పోయి బాబు ఓ పెద్ద బాబు చిన్నబాబులారా మాకవ్వలేదు నాయన, మాకు నాన్న లేడాని మమ్మూల చదవాలి మీ వల్ల గడువురావా, మీరు తప్ప మరుగవయ్యో మాకెవరు లేకపాయనా. పోతనన్నా మాట బావా వచ్చినా మా ఇద్దరు ప్రాణాలు వెళ్ళి వెనక దానం చేసి మీరాజ మీరు పోయి మీరు బతుకుల్ని బావా. అమ్మ చెప్పిన మాటలయ్యా, చెప్పిన మాటలయ్యా వల్ల మర్చిపోతివా ఓ బావా. ఆయన మీరే నాయన మీరే అయ్యా అని మమ్మల్ని తీసి మీ చేతిలో పెట్టిరు నాయన. నాటి మాటలైనా మాటలెట్లా మర్చివయ్యా, నీ కాళ్ళు మొక్కుతానే.
ఈ ఏడేళ్ళగా బిడ్డ కరణవ్వ గిద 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 ఉరికొచ్చి తమ్ముడు తీసింది బావకాల మీదేసింది బావా పోతనన్న మాట నీ రోడ్డుకి ఎట్లా వచ్చి ఇదివరకు మేము ఎవరు దాచుకున్నాం, ఇదివరకే మీ ఆయన దాచుకున్నాం బావా, మీకల్లా చుట్టాలు బంధువులు మాకెవరు ఉన్నారు, పోత పోతే కానీ బావా మా ఇద్దరు పనం తీసినాక మమ్మల్ని పొందబెట్టి మా అక్కని తెచ్చుకొని పట్టం బొమ్మలే కరణవ్వా. అలలా మరదాలు మాటలేంటి ఇక గుండెడు వేగులకు బెల్లమల్లే బండల కార్యం పోరబడ్డది మరదలా. నువ్వు ఏడేళ్ళ పొల్లమైనా నీకు బుద్ధి ఎవరు చెప్పే, నీకు జ్ఞానం ఎవరు చెప్పే, నీకు అవ చెప్పిన బుద్ధ నీకు నాన్న చెప్పిన బుద్ధ పోతనని ఒక్క మాట అంటే బాబా పానవ దీవన్ను పానవ తీస్తానన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? అవ్వ నీ అవే రాలు కన చచ్చిపోతే నీ అవ్వ నీకు కనబడుతుందా, నీ నాన్న నీకు కనబడుతుందా మరదలా.
కాళ్ళ మీద వాడు ఏడుతాను. అంతటి మొగోడైనా పొల్ల ఏడితే మరి ఆ రాజు చూడు గుండెడి వేగులు గుబ్బిళ్ళ వల్లే బండడి కార్యం బుర్రపడ్డ కళ్ళల్లో నీళ్లు తిరుగుతానే. అప్పుడు ఆ పిల్లగాడు అనుకున్నాడు, మరదలా నా కాళ్ళు మొక్కద్దు. మరి ఎందుకొరకంటే మరదలు మాటన రాదు, చెల్లెలు చెంపదెబ్బ కొట్టరాదు, మరదలంటే తోడబుట్టిన చెల్లెతో సమానం. నా కాళ్ళు నువ్వు మొక్కేది ఉంటే పచ్చి కూడా రౌతెత్త ఎట్లా పట్టుకుంటుందో పాపం నాకు అట్లా పట్టుకుంటుంది మరదలా. ఏడవ కన్నుడు కాళ్ళ మీద పడ్డ మరదలా ఓ కడుపు కత్తుకొని లేవనెత్తాడు. అరే అప్పుడు ఆ పిల్లగాడు శత్రిక మహారాజు ఆలోచన చేసిండు, ఇవాళ నా మరదళ్ళు కాదని ఇవాళ నా భార్య తీసుకుని నా పట్టం పోతే వీళ్ళు అన్నంత పని చెప్తారు ఇంట్లో. అతనన్నాడు ఆడు ఇయ్యల కాకుండా రేపని వస్తాడు, ఊకుంటున్న జీతగాడు ఇయ్యల కాకుండా రేపని ఊక్కుంటాడు. నా భార్య తీసుకుని నా పట్నం పోతుంది, అవలేని పిల్లగాళ్ళు చచ్చిపోతే అత్త మామ కడుపు గండిపోద్ది. అప్పుడు అనుకున్నాడు ఆ పిల్లగాడు ఇక్కడ ఉండి నా మరదలు నా బామ్మరిని సాది సవరించి పెంచి పెద్ద చేసి ఇద్దరు పిల్లగాళ్ళ ఓ ఇంట్లో ఎత్తే రేపు సూచన లోకం అనుకో ఏమంటాడు ఎరికేనా, అరే వాళ్ళ బావ వారి ఇంటికి తీసుకుపోయి వారి సొమ్మేమన్నా పిల్లగాళ్ళ పెట్టినారా, అవ్వయ్య రాజులు సంపాదించిన సొమ్ము ఇద్దరు పిల్లగాళ్ళకు పెట్టి ఆ పిల్లగాళ్ళ పెంచి పెద్దోళ్ళు చేసిరని లోకం అంటారు. కానీ నా పేరు వస్తుందా? నా పేరు రాదు. అదే ఇద్దరు పిల్లలు తీసుకుపోయిన పట్టణంలో సాది సవరించి పెంచి పెద్ద చేసి మరదలు ఇంటి దాన్ని చేసి బామ్మరికి పెళ్లి చేసి మన పట్టణంలో మన సాగదొస్తే రేపు లోకం అనుకుంటారా? ఆ ఇద్దరు పిల్లలకు చూడు అవ్వలేకున్నా అయ్యలేకున్నా బావ బుద్ధిమంతుడు కాబట్టి ఏ పిల్లల చేతబట్టి ఓ ఇంట్లో వేసిడని రేపు లోకం నా పేరు వాడుకుంటది. కన్న పేరు అత్త మామ కత్తి చదివిన పేరు నాకు రావాలనుకున్నాడు పిల్లగాడు. మంచి పేరు వస్తే మంచి పడ్డ పోదు, మంచి పేరు రావాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది, మంచికి లంగ పేరు రావాలంటే ఒక్క నిమిషం పడుతుంది. అట్లా పోయేది న్యాయం లేదు అన్నాడు. మరదలా నువ్వు ఆగు అన్నాడా? అర్ణ అర్ణ అర్ణవతి కైకాల అర్ణ
అయ్యో ఇది ఎంత పని చేస్తారు అయ్యా,
నువ్వు మీ చెల్లెలు తివరాక నవీన ఆర నువ్వు ఏడితే మాణికపురం మొత్తం నవ్వుతారు. నువ్వు ఏడితే
వాళ్ళకి హెచ్చరిక
నువ్వు
నా చెల్లి
ఏడుపుకి ఎదురు చూస్తే మా ఊళ్ళో ఎవరన్నా రావా భయం, చుట్టం లేదు చుట్టరికం లేదు, ఎదురు పోయి వాళ్ళ మీద వాడు ఓ ఓ అని మొత్తుకుంటుంది.
మొదలు ఇదే
ఏ కులం లేదు, అందరి పోతుంది, అందరు రావాలి అంటది.
మొదలు వాళ్ళ చుట్టాలు రాకముందుకే మన అక్క పోయి ఉంటుంది, మా అక్క పోయి.
ఆగు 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 ఆగే,
ఓ ఉత్తగా పోతుందా మళ్ళీ పోకడత.
నాకు ఎట్లాగ బుద్ధి అవుతుంది అమ్మ వేరే అయ్యలేడు అయ్యలేడు.
నేను లేనానే నీ అబ్బా, నేను లేనా నేను లేనా
నువ్వు ఏం చేస్తావు? నీ తాడు చెప్ప, నువ్వు జట్ట పాద తెచ్చి మా ఇంట్లో పెడతావు మా అమ్మ.
అని అవా ఏడ్చేటోళ్ళ దుఃఖాన్ని మాత్రం ఓదార్చిన ఆ పిల్లగాడు. మరి అప్పుడు ఆ పిల్లగాడు చూడు శత్రిక మహారాజు తెలివికల్లాడు ఏం చేసిండు, ఈ సుందరశీల నగరానికి సంబంధించిన పట్టకాయదాలన్నీ, భూముల జాగాలు, రాజ్యానికి సంబంధించిన కాగితాలన్నీ కత్తిరికాడి పట్టుకొని వచ్చాడు. కత్తి మీద మంత్రి మళ్ళీ ఏమంటే మంత్రి చేతుల కాగితాలు పెట్టిడు బిడ్డ, మా బామ్మర్ది మా మరద పట్టణం తీసుకొని పోతాను, వాళ్ళు వచ్చేదాకా రాజ్యం పైలం అని మాట చెప్పిండు. ఇంటికచ్చే వరకు ఇంటికాడ కానాడు కూడా అరుణవతి తమని తానం పోసి బట్టలు వేసింది, చెల్లె తానం పోసి బట్టలు వేసి అందరూ తారెప్పుడైనా తలుపులకు తాళాలు వేసిర్రు. కానాడు చూడు రావే అరుణావతి రావే కరుణావతి అని ఇద్దరు నెంబర్ పెట్టుకొని పిల్లగాడు పుష్పాల నగరం బయలుదేరి కాదు రావా. అలలలా సిరులున్నా పల్లెలున్నాయమ్మా అలలా సిరులుండి సావులేమ్మా మన పల్లెల్లోనా, సిరులున్నా పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, అలలా సిరులుండి సావులేందుకమ్మా మన పల్లెల్లోనా.
నడే
ఆగం చేస్తాను మీరు. హలో ఏమైంది మా దేక్తాను ఇప్పుడే.
ఎటు పడతావే? అత్తగారి ఇల్లు అంటే నాకు ధైర్యం వస్తుంది. అవదచ్చు అవలాల మా ఇల్లు ఒక్క చూడు, దొంగతనం భయం
ఈ నాలుగు రూములు నాదా టాపు నీ ఇల్లు ఈ రేకులేరా
లేదా? రేకులు అయితే నాదైతే ఇల్లు కాదా? అలా రేకుల కన్నా కేవలం కన్నా ఇరవై తులాల బంగారం ఉన్నది.
ఎప్పుడు చూసిరే?
నాకు ఎరికే మొన్న చూసిన.
అలా కరీంనగర్ మన కవల బిడ్డరా, హైదరాబాద్ మన కన్న కూతురా, మేడావులకు నిలబడ్డది మేడిగడ్డ మన బిడ్డరా. హైదరాబాదుల కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
మన పొరుగలు
గలగల వారి గోదావరి ఉన్నది వెలుగులు ఎమ్మిన ఎన్టీ బీసీరా గలల రాని మన సింగరేణిరా ఎఫ్సిఐ మన కన్న గుందిరా. రాజులు మెచ్చిన రాజధాని
హైదరాబాదు ఉరుకలు వేసే ఉత్తర సాగర గోల్కొండ మనసాలు
అరవినాడే చూడము ఆడి సంపదకులు
మన భాగ్యనగరం.
అత్తయుడు అడవుల గెలవత్తండ ఏ పిల్లలు ఏ ప్రేమ హరింగ నాలుగు తోడు దాటుకుంటా అలరా వారు బయలు వెళ్ళేనా రామా. అలరా పురంటూ వాసేనా రామా.
నా దేవా
అడవిలకెళ్ళి వస్తాంటే ఒళ్ళు పెట్టిన వర్షమామిలి తిరువందలు పెట్టిన తీగ మామిలి దాటి పాలపల్లె నాడా ఛత్రిగా నగరం వచ్చారా. మంగళాలు నేను
నావో
ఇదేస్తారు ఈ అవ్వ కడుపు కాలగానే
అంటే దీని ఇంటికి వచ్చింది కదా, వారికి వచ్చింది.
నాయ్యా
మా అవ్వవేంది కాదా?
అయ్యో పేరు కదా అదే
ఒక్క చింత చేసుకున్నాడు ఆయన.
నీ ఎట్లు నాకు ఉండకొడక అవ్వారి కత్తి అయ్యారు కత్తి దుఃఖం రావచ్చే.
ఇంత ఇంత పొడుగు నా దుఃఖం ఇది.
అయితే ఇక్కడ నీకు అర్థం కాదా ఆమె ఎందుకు ఎడతాను దొరికేనా? అవ్వగారి ఇంటికాడ వాళ్ళ అవ్వ చచ్చిపోయింది కాబట్టి ఇక్కడ అత్తగారి ఇంటికి వస్తే ఇంటి పక్క పొంటోళ్ళు అందరు చూసి అయ్యో మీ అవ్వ చచ్చిపోయిన బిడ్డ అంటే దుఃఖం ఆగుద్దా?
అదే
ఆగుతుందా? ఇలానా
ఇంటి పోటోళ్ళు అందరు పది మంది రావద్దన్నా నువ్వు కొంచెం
ఇప్పుడు మళ్ళీ మా అవ్వ చచ్చిపోయింది కాదురా, మా అవ్వ చచ్చిపోయింది.
నావ్వా నాయ్యా మీరిద్దరు ఒక్కసారి చచ్చిపోయారే అమ్మో నావ్వా మా అవ్వ మాయ చచ్చిపోయి అయ్యో నీ అవ్వ నావ్వ
చెరోసారి చచ్చిపోతే అయిపో వాళ్ళు కూడా.
కాదు కాదు కాదు, వాళ్ళ లెక్క కాదు, ఇటే
అవరాత నారాత ఒక్కటే నాకు.
అర్రకాల పర్యాట ఒర్రి ఒర్రి చచ్చిందట.
అది.
ఎందుకో?
మీ అమ్మ వాళ్ళు ఇవాళ చచ్చినా నిన్న చచ్చినా ఏ ఊళ్ళు ఏడుచుడేనా ఈ ఏడుపు మళ్ళీ మేము ఐదు వచ్చినాడు ఏడిపోతే మేము అందరం టోలు కొడతా ఎగురుతి కదా ఆడికి వచ్చింది.
అయ్యో నువ్వనే నా కాడికి వచ్చింది.
అంతే.
అరే అరే ఎగురుడు అంటే మీ కాడికి రాలే కదా.
నేను ఎందుకరా
ఓ వీళ్ళ అయ్యో చచ్చిపోయాడు.
ఆ
ఏ వీళ్ళ అయ్యో చచ్చిపోయినాక మంచిగా నూరి వీళ్ళ అయ్యో చచ్చిపోయాడు.
ఆ
వీళ్ళ అయ్యో చచ్చిపోయినాక మాకు ఆ రోజు కథ ఉంటే కథ క్యాన్సిల్ చేసినాం.
ఆ
ఇక కథోడే పోకపోతే ఏం చేస్తాడని మీ అందరం పోయే వరకు మా బాచా
మా బాచ్చ
ఆ
పోకపోతే ఏందని మేము రయ్యాడు నేను మీ అందరం కలిసి ఒక పది పన్నెండు డోలు పట్టుకొని పోయినాం.
ఆ
ఇక డోలు పట్టుకపోయినాక ఈయన కుండ పట్టేది ఈయన వీళ్ళ అయ్యకు ఇంటికి పెద్దోడు, ఈయన కుండ పట్టాలి కదా, ఈయన కుండ పట్టుకున్నాడు.
ఆ ఆ
ఈయన కుండ పట్టుకున్నాడు.
ఆ
మేము కథోడా ఇక ఇంటికి వెళ్ళి తీసుకుపోయి ఈయనకు ఇంత మందు పోసినాం.
ఆ
మరి తాగినోడు కుండ పట్టుకొని నాలుగు మొక్క వేయాలి కదా.
అంతే
ఇక మేము ఈయన మా వాడు అని ఇక డోలు డిమ్మడమ్మ మేము డోలు కొడతాను.
అంతే
మేము అందరం ఎగురుతా అంటే ఈయనకి ఏమనిపించిందో ఓ నీ అవ్వ కుండాడు పెట్టిండు నడికి కొట్టుర్రా తమ్ములారా కొట్టుర్రా తమ్ములారా అన్నాడు.
అంతే. ఆ
అరుగుతాడని
ఇంకా ఇంకా కుండ చేత పట్టుకొని పాట పాడతాడు.
ఎట్లా
ఏ రేపు పొద్దుగా చెప్తా పాట.
ఒక పాట పాడు అది
ఆ
ఆ డోలు సప్పుడు పోయి మందే ఇచ్చిందన్న.
ఓ ఇక మందే ఇరుకుడు కాదు, ఇంకా చాటు చాటుకి ఇంకా మాకే తెప్పించాడు.
బాచా తిరుబాబు
ఇంత పోడు నువ్వు ఇంత పోతే ఇంత పోడు తాగటోడు కూడా ఉన్నాడు, ఎవరు తాగడా తాగటోడే లేడు ఇలా.
ఒక ఎగురుడు కాదు ఈయన.
తాగిన కనుక చాయ్ గిలాసులు తాగినా తాగినట్టే. అయ్యో పడేది తాగుతారు, పడేది మనం తాగుతాం.
ఒక మాట మరి ఎందుకు అంటే మీ తమ్ముడు మీ చెల్లెని మన సాత్తాన్ని ఇటు తీసుకొని వస్తున్నాం కదా.
ఆవు
మరి ఇవాళ మీ చెల్లె ఇంటికాడ ఉంటే మీ చెల్లె చదవస్తుందా?
రాదు.
రాదు.
ఆవు
మీ చెల్లెని తీసుకుపోయి బల్లాలి, మీ తమ్ముడు నువ్వు అడ్డబాబు కట్టుకొని నువ్వు తల్లి వాళ్ళు కాదు, నేను తండ్రి వాళ్ళ పిల్లగాని దాస్తా. ఎందుకొరకంటే మీ అవ్వుండే పట్టుకు మీ తమ్ముడు తాగుకుంటుందా? మరి కన్నతల్లి అనేది ఆరు నెలల నిద్ర చంపుకుంటేనే పిల్లలు పెద్దోళ్ళు అవుతారు.
ఇప్పుడు
నువ్వు ఎద్దోళ్ళు తిని మొద్దోళ్ళు పోయినావు అనుకుని తమ్ముడు తస్తాడు.
అంతే ఆరు నెలల నిద్ర చంపుకుంటే పొలాలు బతారు.
నువ్వు మొన్న నాలుగు రోజుల కింద నాలుగు ఇంకలు పోతేనే నాలుగు రోజులు ఎనిమిది వందల పడ్డా మోసం రక.
అంతే. మళ్ళా మంచి నీళ్ళు కూడా తాగ.
మనిషి పిడిచచ్చిన మనుషులు కొట్టుకుంటాడు మూడు రోజులు మోసేళ్ళలేగా.
నువ్వు తప్పని తమ్ముడు ఇంకలు పోయినావు అనుకో, ఆడు హోటల్లో పూరి అని తనుగుతాడు వాడు.
సరే.
సరే
నువ్వు తమ్ముడు కాక మీ చెల్లెని తీసుకుపోయి పల్లెలే
మా తమ్ముడు తాగుతా మాకు తెలియదా?
అవునండి.
అంటే ఏడేళ్ళ బిడ్డ కర్ణావతి తీసుకొని వచ్చి ఎర్రగడ్డ చిత్రం ఏ గుళ్ళ భీమారం మాలింగ సాహెబ్ గుళ్ళు గుల్లగాడ బల్లు ఉంటే ఏడేళ్ల బిడ్డ కర్ణావతిని బల్లల వేసింది. చెల్లెల చదువుకో అవే పేరు నిలబెట్టి నాని కావాలంటే బల్లల చదువు నేర్తాడు కర్ణావా. ఇంటికాడ అరుణావతి తమ్ముల్ని అడ్డబాబా
అవు అప్పటికి ఇప్పటికి అందరూ తమ్ముడా రక్తశీలరాయ, తమ్ముడ మనకు అవ్వలేదు, తమ్ముడ మనకు నాన్న లేడు తమ్ముడా అని అవో కరుణావతి అరుణావతి ఇద్దరు చూడు తమ్ముని ఎత్తుకొని తోటి పాలు తరుక్కుంటా నీకన్నా ఎక్కువ మాకెవరు తమ్ముడ, మాకన్నా నీకెక్కువ ఎవరు రా తమ్ముడా, కొడుకున తమ్ముని రా తల్లుడా, ఎడవాకు ఎడవాకు ఏంటి నా తమ్మి, ఏంటి నా తమ్మి, ఏడిస్తే నిన్నెవరు
ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు
ఎడవాకు ఎడవాకు
ఎటురా తమ్మి ఎటురా తమ్మి ఎడితే నిన్నవని ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
తమ్ముడు నీకన్నా ఎక్కువ నాకెవరు తమ్ముడు, నాకన్నా నీకెక్కువ ఎవరు తమ్ముడా రక్త చేల రాదని పత్ర తోడి పాలు నడుపుతాంటే రెండు నెలలు మూడు నెలలు అంటాంటే చూడమ్మా. మరి రా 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 తమ్ముడు, రా రా తమ్ముడు, రా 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 తమ్ముడు, అవ్వలేకపోయినా అయ్యా లేకపోయినా అక్కనున్నా తమ్ముడు నీకంటానే ఎక్కువ.